కొందరికి సందడిగా ఉండటం ఇష్టం, మరికొందరికి సైలెంట్గా ఉండటం ఇష్టం, ఇంకొందరికి తమతో తాము ఉండటం ఇష్టం. ఇలా ఒక్కొక్కరి ఆలోచన విధానం ఒక్కోలా ఉంటుంది. ఇందులో భాగంగా ఈ రాశివారు ఒంటరితనాన్ని ఇష్టపడతారట. మరి ఆ రాసుల్లో మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి. మొదటిగా కర్కాటక రాశి. ఈ రాశివారు జనం మధ్యలో ఉన్నప్పటికన్నా ఒంటరిగా ఉన్నప్పుడే ఎక్కువ ఆనందంగా ఉంటారు. ఇతరులకు సంబంధించిన విషయాలు విని భావోద్వేగానికి గురయ్యే ఈ రాశివారు సింగిల్గా ఉన్నప్పుడు మాత్రమే తమని తాము రీఛార్జ్ చేసుకోగలుగుతారు. అంటే కర్కాటక రాశివారు ఒంటరితనాన్ని వరంగా, అత్యంత సౌకర్యవంతంగా భావిస్తారు. రెండవది కన్యా రాశి. ఈ రాశి వారి ఆలోచనలన్నీ విశ్లేషణాత్మకంగా ఉంటాయి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మంచి చెడులు తెలుసుకుంటారు. గతంలో తాము తీసుకున్న నిర్ణయాలపైన ఆత్మ పరిశీలన చేసుకుంటారు. ముఖ్యంగా ఒంటరిగా ఉన్న సమయంలోనే ఈ రాశివారు పదునైన ఆలోచనలు చేయగలరు. భవిష్యత్తుకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోగలరు. అదే సమయంలో ఎలాంటి సమస్యకైనా పరిష్కార మార్గాన్ని వెతుక్కుంటారు. ఒంటరితనాన్ని మించిన ప్రశాంతత మరొకటి లేదని ఈ రాశి వారి భావన. మూడవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు తమతో తాముండేందుకు ఎక్కువ ఇష్టపడతారు. ఆత్మ పరిశీలన చేసుకునేందుకు ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితి ఉన్నప్పటికీ కాసేపు ఒంటరిగా కూర్చుంటే చాలు, పరిష్కారం వెతుక్కోవటంలో ఈ రాశి వారు సిద్ధహస్తులు. అందుకే ఈ రాశికి చెందిన వ్యక్తులు పరిశోధన రంగంలో బాగా రాణిస్తారు. నాలుగవది మకర రాశి. ఈ రాశివారు క్రమశిక్షణతో వ్యవహరిస్తారు. ఎదుటివారి స్వతంత్రానికి విలువ ఇస్తూనే తాము కూడా అదే ఆశిస్తారు. అయితే వీరిలో స్పెషాలిటీ ఏంటంటే అందరి మధ్య ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటారో సింగిల్ గా ఉన్నప్పుడు కూడా అంతే సంతోషంగా ఉంటారు. ఎలాంటి ఒత్తిళ్లకు తలంచకుండా తమ ఆశలు, ఆంక్షలపై దృష్టి సారిస్తారు. ఒంటరిగా ఉండే సమయంలో భవిష్యత్తుకి సంబంధించిన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇక ఐదవది కుంభరాశి. ఒంటరితనాన్ని ఎంజాయ్ చేసే రాసుల్లో కుంభరాశి వారు ఉన్నారు. తమతో తాము స్పెండ్ చేయటానికి మించిన ఆనందం కుంభరాశి వారికి మరొకటి ఉండదు. ఎవరి ప్రభావం తమపై లేకుండా ఉన్నప్పుడు ఆలోచనల్లో మునిగిపోతారు. ఆ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారు. మరీ ముఖ్యంగా ఈ రాశి వారికి దొరికే ఒంటరితనం తమలో ఉండే స్పెషల్ క్వాలిటీస్ గుర్తించేందుకు ఉపయోగపడుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.